బాగి అమర్కి ఫోన్ చేసి, ఏవండి అంజు మా నాన్న ఇంటికి వెళ్ళిందట అని చెప్పి బాగి అనగానే అవునా అని చెప్పి అమర్ షాక్ అవుతూ ఉంటాడు. ఇప్పుడే నేను వెళ్ళి తీసుకుని వస్తాను అని చెప్పి అమర్ అంటూ ఉంటే, ఏవండి ఇప్పుడు వాళ్ళు ఇంటి దగ్గర లేరట, షాపింగ్కి వెళ్ళారట అని చెప్పి జరిగింది మొత్తం కూడా బాగి అమర్కి చెబుతుంది. ఇక దాంతో బాగి ఫోన్ పెట్టేసిన తర్వాత అమర్ ఆలోచనలో పడతాడు. ఏంటి సార్ దేని గురించి ఆలోచిస్తున్నారు, అంజు పాప గురించా అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటే, అది కాదు రాథోడ్, అసలు అక్కడ ఉన్నది అంజు ఏనా అని నేను ఆలోచిస్తున్నాను. ఆరుకి ఒకవేళ శరీరంలోకి ప్రవేశించే శక్తి వచ్చిందేమోనని నేను ఆలోచిస్తున్నానని చెప్పి అమర్ అంటూ ఉంటే, ఏంటి సార్ మీరు అనేది, అంటే మిస్సమ్మ అనుమానించింది నిజమేనా? నిజంగానే ఆరు మేడంకి శరీరంలోకి ప్రవేశించే శక్తి రావడంతో అంజు పాపలోకి ప్రవేశించి రామ్మూర్తి గారి దగ్గరికి వెళ్ళుంటుందా అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. అవును రాథోడ్, ఒకవేళ నా అనుమానం నిజమైతే అంజు ప్రమాదంలో ఉన్నట్టు. ఎందుకంటే ఆ గోర కూడా ప్రతి పౌర్ణమి రోజే మన ఇంట్లో అడుగు పెడుతున్నాడు. కన్ఫర్మ్గా వాడొచ్చేది ఆరు కోసమే అని చెప్పి మనం ఇమీడియట్గా వెళ్ళి ఆరుని అంజుని కాపాడుకోవాలని చెప్పి అమర్ రాథోడ్కి చెబుతూ ఉంటాడు. ఇక అమర్ రామ్మూర్తికి ఫోన్ చేసి, సార్ మీరు ఎక్కడున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటే, మేము చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో ఉన్నాం సార్ అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటాడు. అయితే మీరు అక్కడే ఉండండి, నేను ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి అమర్ కార్ స్పీడ్గా పోనివ్వు రాథోడ్ అని చెప్పి రామ్మూర్తి వాళ్ళ దగ్గరికి వస్తూ ఉంటాడు. మరో పక్క బాగి చెప్పిన మాటలు విన్న తర్వాత నిర్మలమ్మ, ఇదేంటి ఎప్పుడు లేంది అంజు ఎవరికి చెప్పకుండా అన్నయ్య గారి దగ్గరికి వెళ్ళడం ఏంటి, అన్నయ్య గారిని షాపింగ్ తీసుకువెళ్ళి చీర కొని పెట్టమని అడగడం ఏంటి, అంతా ఆశ్చర్యంగా అనిపిస్తుంది అని చెప్పి నిర్మలమ్మ అంటూ ఉంటుంది. అంజు ప్రవర్తన చూసిన తర్వాత అంజులో ఉన్నది ఆరు అని అమర్ కానీ కనిపెట్టేస్తాడా ఏంటి అని చెప్పి మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. మరో పక్క ఆరు రామ్మూర్తి కోసం కూడా కొత్త బట్టలు కొనిస్తూ ఉంటుంది. నాకెందుకమ్మా ఇప్పుడు కొత్త బట్టలు అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటాడు. ప్లీజ్ తాతయ్య, నా సంతోషం కోసం తీసుకోండి అని చెప్పి అంజు అంటూ ఉంటుంది. ఇక దాంతో అంజులో ఉన్న ఆరు మాట కాదనలేక రామ్మూర్తి కూడా కొత్త బట్టలు తీసుకుంటాడు. ఇక షాపింగ్ అంతా పూర్తి చేసుకున్న తర్వాత రామ్మూర్తి అంజు ఇద్దరు కూడా షాపింగ్ మాల్లో నుండి బయటకు వస్తారు. ఇక గోరా ఆ షాపింగ్ మాల్ బయటే అంజు కోసం అని చెప్పి కాపలా కాస్తూ ఉంటాడు. ఇక అలా వాసన చూస్తూ ఆత్మ ఆత్మ అని చెప్పి వికృతంగా నవ్వుతూ ఉంటే గోరను చూసిన ఆరు కంగారు పడుతూ ఉంటుంది.
రామ్మూర్తి అంజుతో, అమ్మ అంజు, మీ నాన్న వస్తున్నారట, మనం కాసేపు ఇక్కడే ఉందాం అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గోరా ఏవో మంత్రాలు చదువుతూ అంజు దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇక అంజు ఒక్కసారిగా రామ్మూర్తి చెయ్యి వదిలేసి పారిపోతూ ఉంటుంది. అంజు సడన్గా అక్కడి నుండి రోడ్డు మీద పరుగులు తీస్తూ ఉంటే రామ్మూర్తి కొంత దూరం వెళ్తాడు. అమ్మ అంజు ఆగమ్మా ఆగు అని చెప్పి అలా రామ్మూర్తి కొంత దూరం పరిగెత్తిన తర్వాత గోర అంజుని వెంబడిస్తూ ఉంటాడు. రే ఎవర్రా నువ్వు, ఆగురా అంటూ రామ్మూర్తి కూడా గోర వెంట పడుతూ ఉంటాడు. ఇక అలా గోర అంజు ఇద్దరు కూడా కనిపించకుండా పోతారు. దాంతో రామ్మూర్తి ఆయాసపడుతూ ఒక దగ్గర నిలబడి ఉంటాడు. అప్పుడే వెనకాల కారులో అమర్, రాథోడ్ ఇద్దరు కూడా వస్తారు. ఒక చోట నిలబడి ఆయాసపడుతున్న రామ్మూర్తిని చూడగానే అమర్, సార్ ఏంటి సార్ మీరు ఒక్కరే ఉన్నారు, అంజు ఎక్కడా అని చెప్పి అమర్ అడుగుతూ ఉంటే, ఇప్పటి వరకు అంజు పాప నాతోనే ఉంది, సడన్గా ఏమైందో తెలీదు, నా చెయ్యి వదిలేసి అలా రోడ్డు మీద పరుగులు తీస్తుంది, ఎవరో ఒకతను ముసుగులో అంజు వెంట కూడా పడుతున్నాడు అని చెప్పి రామ్మూర్తి కంగారుగా చెబుతూ ఉంటాడు. రాథోడ్, నువ్వు ఇక్కడే ఉండి సార్ని జాగ్రత్తగా చూసుకో, అంజుని సేఫ్గా నేను తీసుకొని వస్తాను అని చెప్పి అమర్ అలా గోర ఎటువైపు వెళ్ళాడో అటువైపు పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. అంజులో ఉన్న ఆరు భయంతో ఒక పాడుబడ్డ ఇంట్లోకి వెళ్తుంది. ఇక అందులోకి గోర కూడా ప్రవేశిస్తాడు. ఆరు ఎక్కడా కనిపించకపోవడంతో, ఆత్మ మర్యాదగా నా కళ్ళ ముందుకు రా, నాకు ఓపిక ఉన్నంత వరకే నీ కూతురు ప్రాణాలతో ఉంటుంది, నువ్వు కనుక నా నుండి తప్పించుకోవాలని ప్రయత్నిస్తే నీ కూతుర్ని చంపేస్తాను అని చెప్పి గోర బెదిరిస్తూ ఉంటాడు. అలా గోర బెదిరించడంతో ఆరు ఎంతగానో భయపడిపోతూ ఉంటుంది. వద్దు, నా కూతుర్ని ఏం చేయొద్దు, ఇప్పుడే నేను నీ కళ్ళ ముందుకి వస్తాను అని చెప్పి అలా గోర కళ్ళ ముందుకి వస్తుంది. ఇక దాంతో గోర, ఈరోజు నువ్వు నా నుండి ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పించుకోలేవు, ఎవరు కూడా నిన్ను నా నుండి కాపాడలేరు అని చెప్పి ఏవో మంత్రాలు చదువుతూ ఉంటాడు. ఇక గోర చదివే మంత్రాలకు ఆరు చెవులు బద్దలైనట్టుగా అనిపిస్తుంది. వద్దు, ముందు ఆ మంత్రాలు ఆపు, నేను భరించలేకపోతున్నాను అని చెప్పి ఆరు గట్టిగా చెవులు మూసుకుంటుంది. ఇక అలా గోర తను తీసుకువచ్చిన సీసాని ఆరు ముందు పెడతాడు. ఆత్మ ఇందులోకి రా, నా బందీవి అయిపో అని చెప్పి గోర అంటూ ఉంటే అప్పుడే ఒక్కసారిగా అమర్ అక్కడికి వస్తాడు. గోర చేతిలో ఉన్న ఆ సీసాని విసిరి కొట్టి గోరని కర్రతో చితక్కొడుతూ ఉంటాడు. రే, నువ్వు వస్తుంది నా ఆరు కోసమే కదా, చనిపోయిన తర్వాత కూడా నా ఆరుని ప్రశాంతంగా ఉండనివ్వరా అంటూ ఇక అలా అమర్ గోరాని చితక్కొడతాడు.
అమర్ అలా గోరాని చితక్కొట్టడంతో భయంతో గోరా అక్కడి నుండి పారిపోతాడు. ఆ తర్వాత అంజులో ఉన్న ఆరు దగ్గరికి అమర్ వచ్చి మోకాళ్ళ పైన కూర్చొని ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటాడు. ఆరు, అంజులో ఉన్నది నువ్వే అని నాకు తెలుసు. నువ్వు ఆత్మగా ఇంటి చుట్టే తిరుగుతున్నావని స్వామీజీ చెప్పిన దగ్గర నుండి ఒక్కసారైనా నువ్వు నాకు కనిపిస్తే బాగుండని, మాట్లాడితే బాగుండని ఎంతో ఆశపడ్డాను. ప్రతి పౌర్ణమికి ఈ ఇంట్లో ఏదో జరుగుతుందని మొదటి నుండి మిస్సమ్మ చెబుతూనే ఉంది. కానీ అప్పుడు నేను మిస్సమ్మ మాటలు పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఈరోజు నా కళ్ళ ముందున్న నిన్ను చూస్తూ ఉంటే మిస్సమ్మ మాటలే నిజం అనిపిస్తుంది. ఒక్కసారి నాతో మాట్లాడారు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో ఆరు అంజు రూపంలో అమర్తో మాట్లాడుతూ ఉంటుంది. ఒక్కసారిగా అమర్ని హగ్ చేసుకుంటుంది. మీతో కలిసి నిండు నూరేళ్ళు జీవితాన్ని పంచుకోవాలని అనుకున్నాను. కానీ ఆ భగవంతుడు నాకంతటి అదృష్టాన్ని ఇవ్వలేదు. అర్ధాంతరంగా నన్ను తీసుకెళ్ళిపోయాడు. మీతో గడిపిన ఆ కొన్ని సంవత్సరాలు కూడా నాకు అత్యంత విలువైన క్షణాలు. చిన్నప్పటి నుండి అనాథగా బతికాను. కుటుంబం అనేది మిమ్మల్ని పెళ్లి చేసుకున్న తర్వాతే నాకు ఏర్పడింది. మీతో పెళ్ళైన దగ్గర నుండి నేను మొట్టమొదటిసారి ఆనందంగా ఉన్నాను అని చెప్పి ఆరు ఎంతో ఎమోషనల్ అవుతూ అమర్కి చెబుతూ ఉంటుంది. ఆత్మగా ఇంటి చుట్టూ తిరుగుతూ మీరు పిల్లలు పడే బాధను చూస్తూ నేను ఎంతగానో బాధపడ్డాను. కానీ ఇప్పుడు నాకు ఎటువంటి బాధ లేదండి. ఎందుకంటే నా స్థానంలోకి మిస్సమ్మ వచ్చింది. నిజానికి మిస్సమ్మకు మీకు ముడి వేసింది నేనే. ఆ రోజు పౌర్ణమి నేనే మిస్సమ్మ శరీరంలోకి ప్రవేశించి మనోహరితో మీ పెళ్లి జరగకుండా ఆపి మీకు మిస్సమ్మకు ముడి వేశాను అంటూ ఆరు ఆ రోజు పెళ్లి జరిపించిన విషయాన్ని అమర్కి చెబుతూ ఉంటుంది. మిస్సమ్మ నా తోబుట్టువని తెలియకపోయినా కూడా ఎందుకో నా తర్వాత ఇంటి కోడలిగా, మీ భార్యగా, పిల్లలకు తల్లిగా తనే కరెక్ట్ అని నాకు అనిపించింది. అందుకే నేను ఆ రోజు ఆ నిర్ణయం తీసుకున్నాను. కానీ ఎప్పుడైతే మిస్సమ్మ నా తోడు పుట్టిన చెల్లెలని నాకు తెలిసిందో ఆ రోజే నా నిర్ణయం తప్పు కాదని నాకు అర్థమైందంటూ ఆరు ఎంత ఎమోషనల్గా అమర్కి చెబుతూ ఉంటుంది. దయచేసి మిస్సమ్మను బాధ పెట్టకండి. నన్ను ఎంత ప్రేమగా అయితే చూసుకున్నారో అంతకంటే ఎక్కువ ప్రేమగా మిస్సమ్మని చూసుకోండి. పాపం మిస్సమ్మ ఎప్పుడు కూడా కుటుంబం, పిల్లల గురించే ఆలోచిస్తుంది. మిస్సమ్మకు ఇవ్వడం మాత్రమే తెలుసు, తీసుకోవడం తెలియదు అని చెప్పి ఆరు మిస్సమ్మ గురించి ఎంతో గొప్పగా చెబుతూ ఉంటుంది. తర్వాత పిల్లల్ని, అత్తయ్య మావయ్యని జాగ్రత్తగా చూసుకోండి అంటూ ఆరు అమర్తో మాట్లాడుతూ ఉండగా ఇక గుప్తా, ఈ బాలిక ఎక్కడికి వెళ్ళిపోయింది, మాయా ఉంగరంతో వెళ్ళి చూస్తాను అంటూ గుప్తా తన మాయా ఉంగరంతో ఆరు దగ్గర ప్రత్యక్షమవుతాడు. ఇక ఆరుని అమర్, ఆరు నిన్ను చంపేసింది ఎవరు, ఎవరి వల్ల నువ్వు చనిపోయావో అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో ఆరు ఏడుస్తూ అమర్కి నిజం చెప్పబోతూ ఉంటుంది. దాంతో గుప్తా తన మాయ ఉంగరంతో అంజు శరీరంలో నుండి ఆరు బయటకు వచ్చేలాగా చేస్తాడు. అంజు ఒక్కసారిగా స్పృహ కోల్పోతుంది. దాంతో ఆరు ఆరు అని చెప్పి స్పృహ కోల్పోయిన అంజుని అమర్ పిలుస్తూ ఉంటాడు. చాలా పెద్ద తప్పు చేస్తున్నావు బాలిక, విధికి ఎదురెళ్ళాలని అనుకుంటున్నావు. నీ భర్తకు అన్ని నిజాలు ఎప్పుడు తెలియాలని రాసిపెట్టి ఉంటుందో అప్పుడే తెలుస్తుంది. అప్పటి వరకు నువ్వు ఇలా తొందరపడి నిజం చెప్పడం కరెక్ట్ కాదు. దానివల్ల నీ కుటుంబం నాశనం అవుతుంది అని చెప్పి గుప్తా ఆరుని హెచ్చరిస్తూ ఉంటాడు.